నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
నీవు నిర్మించిన దేవాలయం నీతో జత పనివారము. నీ ప్రత్యక్షత గల పరిశుద్ధాలయంలో నిన్ను మహిమ పరచెదము. నీ ప్రత్యక్షత గల పరిశుద్ధాలయంలో నిన్ను మహిమ పరచెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లును. మహిమా ప్రభావములు నీకే చెల్లును. మహిమా ప్రభావములు నీకే చెల్లును. నీవు నిర్మించిన దేవాలయం. నియమముతో నిండు కృతజ్ఞత హృదయముతో, నిరంతరము నియమముతో నిండు కృతజ్ఞత హృదయముతో, నిరీక్షణతో స్తోత్రములతో నిత్యుడగు దేవా ఆరాధించెదము. నిరీక్షణతో స్తోత్రములతో నిత్యుడగు దేవా ఆరాధించెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లును. మహిమా ప్రభావములు నీకే చెల్లును. మహిమా ప్రభావములు నీకే చెల్లును. నీవు నిర్మించిన దేవాలయం.
నీ సంఘము ఈ బండపైన నిలువనిమ్ము క్రీస్తు ప్రభు. నీ సంఘము ఈ బండపైన నిలువనిమ్ము క్రీస్తు ప్రభు. నీ వాక్యముతో మమ్ము నింపుము, నీతి మార్గములో నడుపుము దేవా. నీ వాక్యముతో మమ్ము నింపుము, నీతి మార్గములో నడుపుము దేవా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. నీవు నిర్మించిన దేవాలయం. నిర్దోషమైన నిర్మలమైన నీ రక్తముతో మమ్ము పొందితివి. నిర్దోషమైన నిర్మలమైన నీ రక్తముతో మమ్ము పొందితివి. నీవే ప్రభువా తరతరములకు నివాస స్థలముగా ఉన్నావు. నీవే ప్రభువా తరతరములకు నివాస స్థలముగా ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. నీవు నిర్మించిన దేవాలయం, నీతో జత పనివారము నీ ప్రత్యక్షత గల పరిశుద్ధాలయంలో నిన్ను మహిమపరచెదము. నీ ప్రత్యక్షత గల పరిశుద్ధాలయంలో నిన్ను మహిమపరచెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ ఆధ్యాత్మిక సువర్తమానముల ధ్యానమాలిక ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఒక దివ్యమైన అవకాశం. మరి అనుదినము దేవుని వాక్యాన్ని ఒక వరుస క్రమంలో ధ్యానం చేస్తున్నాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అక్టోబర్ మాసంలో చివరి దినమునకు వచ్చాం కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ, మరి ఈ 10 మాసములు దేవుడు తన కృపాక్షేమాన్ని మన పట్ల, మన కుటుంబాల పట్ల, మన సంఘాల పట్ల మరి కృమ్మరింపచేసినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ రండి మరొక దినం దేవుని ఆరాధిస్తూ ప్రార్థన చేస్తూ దినచర్య ప్రారంభిద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశమును బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాల్లోంచి ప్రభా మరొకసారి నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తుండగా ప్రభా నీ సన్నిధి ప్రసన్నత కుమ్మరింప చేయండి. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. నీ లేఖనాల్లోంచి మా ఆధ్యాత్మిక జీవితానికి అవసరమైన ఆధ్యాత్మిక సందేశాన్ని మీరే వినిపించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, సంఘ చరిత్రలో ఈ దినము చాలా ప్రాముఖ్యమైన దినం. అక్టోబర్ 31, 1516వ సంవత్సరంలో మార్టిన్ లూథర్ భక్తుడు ఆనాటి పేపల్ వ్యవస్థను వ్యతిరేకించి 95 సిద్ధాంతములను దేవాలయపు ద్వారానికి కట్టిన ఆ దినం రిఫార్మేషన్ డేగా, అనగా మత సంస్కరణ దినముగా, మతోద్ధరణ దినముగా మరి చరిత్ర భావిస్తుంటారు. ఇది లూథరన్ సంఘాల వారికి చాలా ప్రాముఖ్యమైనది. అంత మాత్రమే కాదు, సమస్త ప్రొటెస్టెంట్ సంఘాలకు చాలా ప్రాముఖ్యమైన దినం. కాబట్టి మరి సంఘము సంస్కరించబడి మరి వాక్యానుసారముగా కొనసాగుటకు చేసుకున్న చారిత్రాత్మక తీర్మానం. మరి ఈ సందర్భంలో, ఈ సంఘటనలో అనేక మంది భక్తులు, అదే రీతిగా థియాలజియన్స్, మార్టిన్ లూథర్ కానీ, జ్వింగ్లీ కానీ, లేకపోతే కాల్విన్ కానీ చాలామంది పాల్పొందు పొందారు. వారందరిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మరి మీకందరికీ ఆ రిఫర్మేషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే రెండవదిగా మా సంఘములో మరి మా సోదరి అనిత మరి క్రైస్తవేతర కుటుంబాల్లోంచి the first generation Christians. మరి గత సంవత్సరం వారి సోదరి క్యాన్సర్తో చనిపోయింది. మరి ఈ సంవత్సరం ఒక సంవత్సరం తిరగకముందు ఆమె కూడా అదే ట్రేస్ కావడం, మరి ఈ వాక్యాన్ని రికార్డ్ చేసే సమయానికి ఆమె బసవ తారకం హాస్పిటల్లో దాదాపు 12 గంటల సర్జరీ జరుగుతుంది. ఆ జరిగే సమయంలో నేను ఈ వాక్యాన్ని రికార్డ్ చేస్తున్నాను. మరి దేవుని సంకల్పాన్ని బట్టి ఆమె జీవితంలో ఒక సాక్షిగా ఉండాలి, ఒక సాదృశ్యంగా ఉండాలి అన్నది భావన. మరి కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ దేవుడు ఆమెను స్వస్థపరిచి ఒక సాక్షిగా నిలబెట్టాలన్నది ఒక సంకల్పం, దేవుని ఆలోచన అయి ఉంటుందని భావన. ఎందుకంటే దేవుని ఎరుగని ప్రజల్లోంచి వచ్చినప్పుడు, అనగా దేవుని గురించి అవగాహన లేకుండా లేని సమయంలోంచి దేవుని ఎరిగి వచ్చినప్పుడు దేవుడు వారి జీవితంలో కలిగిన మార్పు, ఆ మార్పు ద్వారా దేవుడు వారి జీవితంలో ఏమై ఉన్నాడో అది ఒక సాక్ష్యంగా కొనసాగుతుంది. అనగా నీ జీవితంలో ఒక సాక్ష్యం కావాలంటే, ఒక సాక్ష్యం ఉండాలంటే, నీవు సాక్షిగా కొనసాగాలంటే ఒక సమస్యను నీవు తప్పనిసరిగా స్వాగతించాలి. ఒక సమస్య లేకుండా సాక్ష్యం లేదు, సాక్ష్యం లేకపోతే సాక్షిగా కాలేదు. యేసుప్రభువారు చెప్పిన మాట, మీరు సర్వలోకానికి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అన్నాడు. అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో అయితే మీరు యెరూషలేములోను యూదయలోను సమరయలోను భూదిగంతం వరకు నాకు సాక్షులై ఉండండి అన్నాడు. సో దేవుడు సంఘాన్ని పిలిచి సంఘము సాక్షులుగా ఉండాలి అన్నాడు. సంఘము సాక్షులుగా ఉండాలి. సాక్షులుగా ఉండాలంటే సాక్ష్యం కావాలి. సాక్ష్యం కావాలంటే ఒక అనుభవం కావాలి. ఆ అనుభవం యేసుక్రీస్తుతో వ్యక్తిగత అనుభవం కావాలి. ఇంకా లోతుగా చెప్పాలంటే యేసుక్రీస్తును రుచి చూచి తెలుసుకోవాలి. రుచి చూచి తెలుసుకోవాలి.
మనలో చాలామంది మరి వంశ పారంపర్యంగా అనగా 2, 3, 4 తరాల నుంచి క్రైస్తవ్యం వచ్చింది. కాబట్టి వారసత్వపు క్రైస్తవ్యములో కొనసాగుతున్నాము. కానీ వ్యక్తిగత క్రైస్తవ్యములో ఉన్న అనుభవాలు చాలామందికి లేవు. అనగా ఆ పర్సనల్ రిలేషన్షిప్ విత్ గాడ్ అన్నది చాలామంది క్రైస్తవ కుటుంబాల్లోంచి వచ్చిన వారికి అది అరుదుగా, అనగా లేదని చెప్పను, అరుదుగా కనిపించే అంశం, అరుదుగా కనిపించే. సో క్రైస్తవం అనేది ఒక రిలీజన్ కాదు, it is a relationship, it is a relationship. చాలామంది క్రైస్తవము మతము కాదు మార్గం అంటున్నారు. కానీ వాటికన్నా ఇంకా లోతుగా ఆలోచిస్తే మార్గం మాత్రమే కాదండి, క్రీస్తుతో దేవునితో సహవాసం, సంబంధం కలిగి ఉండడం. So it is ultimate relationship with God. దేవునితో సంబంధం కలిగి ఉండాలి. సో దేవునితో సంబంధం కలిగి ఉండడమే సాక్ష్యం. అలా సంబంధం కలిగి ఉండటానికి కొన్ని త్యజించాలి, కొన్ని త్యాగం చేయాలి, కొన్ని భరించాలి, కొన్ని అనుభవించాలి, కొన్ని అనుభవించాలి, కొన్ని అనుభవించాలి. సో ఈనాటి వాక్యం కొరకు అనగా ఈ అనుభవం నేపథ్యంలో, ఈ సాక్ష్యం నేపథ్యంలో నేను అపోస్తుల కార్యము 9వ అధ్యాయాన్ని తీసుకోవాలనుకుంటున్నాను. సోదరి హాస్పిటల్లో ఉన్న నేపథ్యంలో, ఆమె జీవితంలో ఒక ఆశ్చర్యక్రియ జరుగుతున్న నేపథ్యంలో, ఒక అద్భుతం జరిగి తాను సాక్షిగా మారాలన్న ఆశ, ఆకాంక్ష ఇద్దరమంతయు మరి ఈ రికార్డింగ్ చేసే సమయానికి దాదాపు 10 గంటలు ఆ సంఘంలోని ఆ స్త్రీలు పురుషులు కలిసి ప్రార్థన చేశారు, గొలుసు ప్రార్థన చేశారు ఆమె గురించి. సో ఆ సందర్భంలో ఈ వాక్య భాగాన్ని ఒకసారి 9వ అధ్యాయం 14, 15 వచనాలు, ఒకసారి 15 వచనాలు. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము నిమిత్తం ఎన్ని శ్రమలు అనుభవించవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. సో ఈ సంఘటన, ఈ సంభాషణ ఎక్కడ జరిగిందంటే, దేవుడు అననీయతో చెబుతున్నాడు. అననీయ ఎక్కడ ఉన్నాడంటే దమస్కులో ఉన్నాడు. ఆ దమస్కునకు సౌలు ఒక యూదుడుగా ఆ దమస్కులో ఉన్న క్రైస్తవులను హింసించడానికి ఆజ్ఞాపత్రిక తీసుకుని వెళ్తున్నాడు. ఆ సమయంలో దేవుడు అననీయతో మాట్లాడిన మాట, అననీయకు తెలియదు ఏం జరిగిందన్నది. కానీ మధ్యలో మార్గమధ్యంలో దేవుడు అతనితో మాట్లాడి, సౌలా సౌలా నీవు నన్ను ఎందుకు హింసించున్నావు అంటూ, నువ్వెవరు ప్రభు అంటే నీవు హింసించున్న దేవుడను యేసునంటూ చెప్పినప్పుడు అతనిలో ఆ మార్పు, ఆ పరివర్తన కలిగినప్పుడు అతడు ఈ అననీయ దగ్గరకు వచ్చే ఆ సందర్భంలో దేవుడు అననీయని పిలిచి, అననీయ సౌలు వస్తున్నాడు అనగానే అననీయ భయపడిపోతాడు. అయ్యో, మా ఊరికి వచ్చి మా దగ్గర ఉన్న విశ్వాసం సంహరించడానికి ఆజ్ఞాపత్రిక తీసుకుని వస్తుంటే నా ఇంటికే పంపిస్తున్నావా అన్నప్పుడు దేవుడు చెప్పిన మాట, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు నేను ఏర్పరచుకున్న సాధనం. అన్యజనుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను రాజుల ఎదుటను నా నామం భరించుటకు. సో మనము నా దేవుని నామాన్ని ధరించిన వారమే కానీ భరించిన వారము కాదు చాలామంది. సో క్రీస్తు నామాన్ని ధరించాము, క్రైస్తవులుగా పిలువబడుతున్నాము, క్రైస్తవులు అనే భావనలు కొనసాగుతున్నాయి. కానీ క్రీస్తు నామము నిమిత్తము లేకపోతే క్రీస్తు నామాన్ని భరించిన వారము. ఆ భరించడము లేకపోతే భారం అంటే క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించిన అనుభవాలు. అందుకే ఆ భరించడం అంటే ఏమిటో ఆ తర్వాత చెప్తూ, ఇతడు మరి నేను ఏర్పరచుకున్న సాధనం అంటూ, ఇతడు నా నామము నిమిత్తం ఎన్ని శ్రమలు అనుభవించవలనో నేను ఇతనికి చూపుదును. సో నా నామాన్ని భరిస్తాడు. ఆ భరించడం అంటే అతడు ఎన్ని శ్రమలు అనుభవించాలో. సో సౌలును సాక్షిగా దేవుడు నిలబెట్టక ముందు అతని జీవితంలో ఒక సాక్ష్యం, ఒక సాదృశ్యం. అతని పరిచర్య కాలంలో ఎన్ని శ్రమలు అనుభవించాడు, ఎన్ని శ్రమలు అనుభవించాడు. ఒక సాక్షిగా నిలబెట్టడానికి, అనేక మందిని ప్రభు కొరకు ఆకర్షించడానికి ఒక సాక్షిగా. ఒక ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తే 16వ అధ్యాయం, అపోస్తలుల 16వ అధ్యాయం 16వ వచనంలో పుతోను దయ్యం పట్టిన ఆ బాలిక నుంచి దయ్యాన్ని వెళ్ళగొడితే వాళ్ళు చెరసాల్లో వేయబడితే, పౌలు సీలలు చెరసాల్లో వేయబడితే వారు మరి రాత్రంతా ఇష్టం వచ్చినట్టు వారిని కొట్టి కాళ్ళకు చేతులకు బొండలు తగిలించి చెరసాల్లో వేయబడితే పౌలు సీలలు పాటలు పాడుతున్నారు. కొరడా దెబ్బలు తిని రక్తాలు కారుతుండగా పాటలు పాడుతున్నారు, ఖైదీలు వినుచుండిరి. సో ప్రపంచము దృష్టిలో వారు దేవుని నామాన్ని ప్రకటించినందుకు ఆ దేవుని నామాన్ని భరించి వారు శ్రమ పొందారు. కానీ ఆధ్యాత్మిక దృక్పథంలో ఆలోచిస్తే ఆ చెరసాల్లో ఉన్న ఖైదీలు వింటున్నారు, కరడుగట్టిన నేరస్తులు దేవుని గురించి వినడానికి కానీ, దేవుని వాక్యాన్ని వినడానికి కానీ, మారు మనసు పొందడానికి కానీ వారికి ఎటువంటి అవకాశం లేని స్థితిగతుల మధ్య వారి మధ్యకి వెళ్ళి వారికి సువార్త ప్రకటన అంటే వారితో పాటు సమాన ఖైదీలుగా వారు మారాలి. కాబట్టి దేవుడు వారిని ఖైదీలుగా చెరసాల్లోనికి తీసుకుని వెళ్ళి చెరసాల్లో వారికి వాక్యాన్ని వినిపించి వీరి సాక్ష్యాల ద్వారా, వీరి పాటల ద్వారా, వీరి యొక్క స్తుతి ఆరాధన ద్వారా వారు వింటూ దేవుని మాటను విన్నారు. అందుకే వారిలో పరివర్తన కలిగింది. కాబట్టి చెరసాల తలుపులు తెగిపోయినప్పటికీ కూడా, తలుపులు తెరవబడ్డప్పటికీ కూడా, చిమ్మ చీకటి కటిక గాఢాంధకారం ఏర్పడ్డప్పటికీ కూడా ఒక్క ఖైదీ కూడా పారిపోలేదు. ఒక్క ఖైదీ కూడా పారిపోలేదు. ఎందుకు పారిపోలేదు చెప్పండి? చిమ్మ చీకట్లో తలుపులు తెరవబడ్డాయి, ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు, ఒక్క ఖైదీ కూడా పారిపోలేదు.
సో ఖైదీల్లో పరివర్తన కలిగింది. ఎందుకంటే వారికి సువార్త ప్రకటించడానికి వారి మధ్యలోనికి వెళ్ళారు వీళ్ళు. ఖైదీలకు సువార్త ప్రకటించడానికి ఖైదీలుగా వారు వెళ్ళారు. వారితో పాటుగా చెరసాల అధిపతి కూడా మారు మనసు పొందాడు. నామాన్ని భరించడం అంటే. కాబట్టి నేడు క్రైస్తవేతర కుటుంబాల్లో దేవుని గురించి సాక్ష్యాన్ని ప్రకటించాలంటే ఆ కుటుంబంలోంచి దేవుడు కొంతమందిని ఎన్నుకొని వారి మధ్యకే పంపించి, అనగా ఖైదీల మధ్యకి ఖైదీగా పంపించి వారికి సువార్త ప్రకటించి వారిలో పరివర్తన తీసుకొచ్చిన రీతిగా ఖైదీ దేవుని ఎరుగని వారి మధ్యలోంచి కొంతమందిని దేవుడు ఎన్నుకొని వారి మధ్యకే పంపించి వారి మధ్య వీరు దేవుని నామాన్ని భరించి శ్రమను అనుభవించి ఆ శ్రమలో దేవుడు తమకు తోడుగా ఉన్నాడన్న వాస్తవాన్ని ప్రపంచానికి తెలియచేసి పరోక్షంగా వారి సువార్తను ప్రకటించి వారి జనులను ప్రభు యొక్క ఆకర్షించడానికి ఒక సాధనముగా దేవుడు వారిని వాడుకుంటున్నాడు. ఒక సాధనంగా దేవుడు వారిని వాడుకుంటున్నాడు. చాలాసార్లు నేను ఈ మధ్య చెప్పాను కూడా, ఆలయంలో క్రైస్తవేతర కుటుంబాల నుంచి వచ్చి ప్రభు నమ్ముకున్నప్పుడు చుట్టుప్రక్కల అన్న వారి బంధువర్గం అంటారు, నీ దేవుడు ఏమాయనని. వాడు దేవుడు ఏమిటో వారికి రుచి చూపిస్తాడు, తన శక్తి ఏమిటో. దేవుడు ఆశ్చర్యక్రియలు అద్భుత క్రియలు చేసే దేవుడు. సో నామాన్ని భరించటానికి సో ఒక సాక్షిగా ఉండాలంటే సాక్ష్యం కావాలి, సాక్ష్యం కావాలంటే శ్రమ కావాలి. శ్రమానుభవం కాకుండా లేకపోతే శ్రమ లేకుండా దేవుని యొక్క మరి అద్భుత శక్తిని రుచి చూడలేము. సో దేవుడు అనుమతించే శ్రమలు కొన్ని, మన విశ్వాసానికి పరీక్షగా దేవుడు అనుగ్రహించే శ్రమలు కొన్ని, దారి తప్పినప్పుడు మనకు మనంగా కొని తెచ్చుకున్న శ్రమలు కొన్ని. దేవునిలో విశ్వాసంలో స్థిరపడటానికి, బలపడటానికి, దేవుని మీద ఆధారపడటానికి, దేవుని మీద ఆనుకోవటానికి, దేవుని హత్తుకొని జీవించడానికి అనుమతించే శ్రమలు కొన్ని. శ్రమ దినమున కొన్నిసార్లు మనము కృంగిన ఎడల చేతగాని వాళ్ళం అవుతాం. కానీ ఆ శ్రమ దినమున ప్రభు పాదాలు పట్టుకుంటే ఆ పడిపోయిన ఆ స్థితిలోంచి దేవుడు చేయి పట్టుకుని పైకి లేవనెత్తాడు. That's a faith, that's a faith. అన్యజనుల మధ్య నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనం అంటాడు దేవుడు. సో దేవుని నామాన్ని భరించుటకు ఏర్పరచుకున్న సాధనాలు నేడు అనేక మంది దేవుని వెలుగును ప్రకాశింపచేయుటకు, ప్రసరింపచేయుటకు దేవుని చేత ఎన్నుకొనబడిన సాధనాలు. దావీదు జీవితాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తున్నాం. ఈ ముగింపులోకి వచ్చాం. ముగింపులోకి రాకముందు మరి ఈనాడు జరిగిన ఈ సంఘటన నేపథ్యంలో ఈ వాక్య భాగాన్ని ఎన్నుకోవడం జరిగింది.
సో మన జీవితాల్లో సాక్ష్యాలు ఉన్నాయా? ఉన్న ఆ సాక్ష్యాలు ఎటువంటివి చెప్పండి? దేవుని నామాన్ని ధరించిన సాక్ష్యాలా, భరించిన సాక్ష్యాలా? మనము చెప్పే సాక్ష్యాల్లో దేవుని కొరకు ఈ శ్రమను అనుభవించాను, క్రైస్తవునైనందుకు ఈ హింసను అనుభవించాను, లేకపోతే దేవుని కొరకు ఇటువంటి మరి శ్రమ అనుభవంలోనికి వెళ్ళాను అని చెప్పే సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా? చాలా స్వల్పం, చాలా స్వల్పం. ఆ శ్రమ వచ్చినప్పుడు దేవుని ఎరుగనని తప్పించుకునే వారు కూడా ఉండొచ్చు. ఆయన ఎవరో నాకు తెలియదనే వారు కూడా. కానీ శ్రమ దేవునికి సమీపముగా చేరుస్తుంది. శ్రమ దేవుని మీద ఆధారపడి చేస్తుంది. శ్రమ దేవుని శక్తిని రుచి చూపిస్తుంది. శ్రమ దేవుని మీద ఆనుకొని ఆయన సహాయాన్ని పొందే అనుభవాన్ని ఇస్తుంది. శ్రమ దేవుని రుచి చూపిస్తుంది. శ్రమ ఇతరులకు దేవుని పరిచయం చేస్తుంది. శ్రమ ఇతరులను దేవుని యొద్దకు నడిపిస్తుంది. అందుకే శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతగాని అవుతావు. కృంగకుండా ప్రభు పాదాలు పట్టుకుంటే ప్రభు యొక్క పాత్రగా వాడబడతావు. ప్రభును పరిచయం చేయడానికి దేవుడు నిన్ను ఒక సాధనంగా వాడుకుంటాడు. సో క్రైస్తవేతరుల మధ్య దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మరి యూదుల్లోంచి వచ్చిన సౌలును ఏ రీతిగా దేవుడు వాడుకున్నాడో ఆ రీతిగా నేటి మన ప్రపంచంలో దేవుని ఎరగని వారికి దేవుని పరిచయం చేయాలంటే ఆ ఎరిగిన వారి కుటుంబంలోంచి దేవుడు ఎన్నుకున్న వారు ప్రసార సాధనాలు అవుతారు, ప్రచార వక్తలు అవుతారు. ఆ రీతిగా ఒక సాక్షిగా మనల్ని, ముఖ్యంగా మరి ఆ హాస్పిటల్లో పడకలో ఉన్నటువంటి ఆ సహోదరిని ఒక సాక్షిగా దేవుడు నిలబెట్టాలని కోరుకుంటూ మనందరి ప్రార్థనలకు దేవుడు జవాబు దయచేస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ మరి దేవుడు సమస్త ఘనత మహిమ ప్రభావంలో ఆయనకి కలగాలని కోరుకుంటూ ఈ వాక్య భాగాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న ఈ సువర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభు, మా సోదరి విషయంలో మేము చేయించిన ప్రార్థన, అదే రీతిగా ఆ సోదరి యొక్క విశ్వాసం, నమ్మిక ఒక సాక్షిగా ఆమె నిలబెట్టాలనుకున్నారు కనుక ఆమె జీవితంలో మీరు అనుమతించిన ఆ శ్రమను మీరు తొలగించి సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యం దయచేయమని, అదే రీతిగా మేము కూడా ప్రభా నిన్ను వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించి మేము కూడా సాక్షులుగా మీ సాక్ష్యాన్ని ప్రకటించే వారముగా ఉండగలిగే ఆ ప్రసార సాధనాలుగా మమ్మల్ని వినియోగించుకోమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.